యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ కాకి. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 years validity ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి
Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి భారీ పోలీస్ రిక్రూట్మెంట్లో భాగంగా కొత్త నోటిఫికేషన్ ఏంటంటే మనకి ఎస్ఐ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. వేకెన్సీస్ దాదాపుగా 1200 వరకు ఉన్నప్పటికీ కూడా మనకు 900 ఖాళీలతో మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ ఎస్ఐ నోటిఫికేషన్లో మనకి ఎన్ని రకాలు ఉంటాయి, అదేవిధంగా ఎస్ఐ ఉద్యోగాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ విధంగా సెలక్షన్ ఉంటుంది, ఎట్లా ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సిలబస్ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, A to Z అంశాలు ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. ఏజ్ లిమిట్తో సహా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎస్ఐకి ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక లైక్ చేసి అయితే చాలా మనకి వీడియోని అయితే చూడండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ప్రీవియస్ నోటిఫికేషన్లో కానిస్టేబుల్కి ఒక కోర్టు కేసు విషయంలో చిన్న ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఎస్ఐకి అవి ఇబ్బంది లేదు కాబట్టి వాళ్ళకి పోస్టింగ్స్ కూడా అయిపోయాయి కాబట్టి 100% ఈ నోటిఫికేషన్కి అయితే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఖచ్చితంగా ఎస్ఐ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే 100% ఉందండి. మరి ఎస్ఐ ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఎన్ని రకాలు ఉంటాయంటే మనకి ఏపీఎస్పీఎస్ఐలు, సివిల్, ఏఆర్, జైలర్స్ ఇట్లా మనకి అనేక రకాలైనటువంటి ఎస్ఐ ఉద్యోగాలు అయితే ఉంటాయి. మరి వీటికి ఏపీఎస్పీకి మనకి ఈ ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే జైల్ వార్డెన్స్కి ఫైర్లో కనుక చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ అంటే ఏజ్ కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా దీనికి పోటీ పడవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే జోనల్ పోస్టులుగా ఉంటాయి. ఈ ఎస్ఐ ఉద్యోగాలు అనేటువంటివి మనకి ఏదైతే గ్రూప్ 2 రేంజ్లో మనకు ఉన్నాయో ఆ విధంగా జోనల్ పోస్టులు అయితే ఉంటాయి. అదేవిధంగా మనకి ఏపీఎస్పీకి సంబంధించుకుంటే బెటాలియన్ వైజ్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ బెటాలియన్స్ అనేవి శ్రీకాకుళం, రాజమండ్రి, అదేవిధంగా ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో ఈ బెటాలియన్స్ ఉంటాయి. ఆ బెటాలియన్కి మిమ్మల్ని అటాచ్ చేస్తారు. ఈ జోనల్ వైజ్ పోస్టులు ఇవన్నీ కూడా పాతవి. ఇప్పుడు మనకి దాదాపుగా 900 వరకు వేకెన్సీస్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎంత వేకెన్సీస్ ఎన్ని వచ్చినప్పటికీ కూడా 33% ఖచ్చితంగా ఆ వేకెన్సీస్లో ఆడవాళ్లకు రిజర్వేషన్ అనేటువంటిది ఇచ్చి తీరాలి. అంటే ఎన్ని పోస్టులు వస్తే అందులో 33% ఆడవాళ్ళకే ఇవ్వాలి. 33% ఆడవాళ్ళకి వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయండి. సో మీకు ఎన్ని వచ్చినా సరే ఖచ్చితంగా మీకు అందులోనే ఉంటాయి. అది మీకు మంచి అవకాశం అమ్మాయిలకైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి నెక్స్ట్ మనకి వయో పరిమితి చూసుకున్నట్లయితే వయో పరిమితి అనేటువంటిది ఎంత ఉంటుంది అంటే అబ్బాయిలకి మనకి వయో పరిమితి చూసుకుంటే 21 ఇయర్స్ ఖచ్చితంగా కంప్లీట్ అయ్యి ఉండాలి. డిగ్రీ అయ్యేటప్పుడు మనం 21 ఆటోమేటిక్గా వస్తాయి. 21 నుంచి 27 ఇయర్స్ అండి ఓసీలకి. కాకపోతే రీసెంట్ మనకి అమెండ్మెంట్ చేసి దీన్ని 2 సంవత్సరాలకి పెంచారు. అంటే 29 సంవత్సరాలు, 29 సంవత్సరాలు ఓసీలకి ప్లస్ 5 ఇయర్స్ SC, ST, BC, EWS వాళ్ళకి 5 ఇయర్స్. అదేవిధంగా మనకి ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటారో వాళ్ళ కోటాలో వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది, హోమ్ గార్డ్స్కి డిఫరెంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ 29 సంవత్సరాలు 27ని 29 చేశారు, బాగానే ఉంది. బట్ తెలంగాణలో చూసుకుంటే ఓసీ అభ్యర్థులకే 33 ఉంది. వాళ్ళకి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వచ్చినా ఆ మాత్రం సాధించుకున్నారు. బట్ మనం కూడా వచ్చిన గవర్నమెంట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ నిరుద్యోగుల నుంచి ముఖ్యంగా లోకేష్ గారు చూసుకుంటే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం మీద ఎక్కువ ఫోకస్ చేశారు ఆయన. అంటే వాళ్ళ నాన్నగారిలాగా మనకి ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ అనేటువంటి కనపడుతున్నాయి. ఇక్కడ ఎక్కువ రెస్పాన్స్ అంటే ఆన్సరబుల్, జవాబుదారితనం కనపడుతుంది ఆయనకి. అంటే ఎవరైనా ఏ విధంగా అయినా సరే ట్విట్టర్లో కానీ దేనిలో కానీ మనం అడిగినట్లయితే మనకి రిప్లై వస్తుంది. ఒక టైంలో మనం ట్విట్టర్లో మొత్తుకున్న, రోడ్ల మీదకి వెళ్ళి కలెక్టరేట్లో ధర్నాలు చేసినా మనకి చిక్కటి చిరునవ్వులే కనపడేది తప్ప మనకేం కనపడేది కాదనమాట. సో ఇప్పుడు అట్లా లేదు కాబట్టి ప్రయత్నించవచ్చు. వయోపరిమితి పెంచడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తే 100% అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే డిసప్పాయింట్ అవ్వద్దు అనేది చెప్పడం. దగ్గరలో ఎవరైనా ఉన్నా, బార్డర్లో ఎవరైనా ఉన్నా మన నిరుద్యోగ సోదరుల తరపున మనము కానీ మీకు అందరూ కూడా ఒక వయోపరిమితి పెంచడానికి అప్పట్లో ప్రయత్నిద్దాం. ఇప్పుడైతే దీని గురించి మాట్లాడుకోవడం అప్రస్తుతం అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. మనం గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయమన్నా, అంతకుముందు మనం డివైవై పోస్ట్ పోన్ చేయమని మొత్తుకున్నా చేసింది లేదు, కానీ ఇప్పుడు అడిగితే చేస్తున్నారు. కాబట్టి పాజిటివ్ రెస్పాన్స్ మనకి తరపు నుంచి ఉంటుంది. పైగా రిప్రజెంటేషన్ కూడా ఉంది. ఈజీ సిద్దిక్ గారి ద్వారా ఈజీ వే అనేటువంటిది మనకి ప్రభుత్వానికి నిరుద్యోగులకి మధ్య ఏర్పడింది కాబట్టి ఈజీగా అవుతుంది. ఇదైతే దీని గురించి టెన్షన్ పడొద్దని చెప్తాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీని మీద ఖచ్చితంగా మనం సిద్దిక్ గారి హెల్ప్ తీసుకొని ట్రై చేద్దాం. సో ఇది ఏజ్కి సంబంధించి. ఇక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీ అందరికీ తెలుసు, డిగ్రీ అనేటువంటిది కంప్లీట్ చేసి ఉండాలి. నోటిఫికేషన్ వచ్చే సమయానికి డిగ్రీ మీకు పూర్తి అవ్వాలి. అది ఫైనల్ ఇయర్ ఇప్పుడు చదువుతున్న వాళ్ళు కూడా నోటిఫికేషన్ వచ్చేసరికి కంప్లీట్ అవుతుంది కాబట్టి మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో డిగ్రీ అనేటువంటిది కంప్లీట్ చేసి ఉన్నవాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఇక మీ మెడికల్ టెస్ట్ ఖచ్చితంగా ఇది ఉండాలండి. మీరు చూస్తే డిస్టెన్స్ విజన్ 6/6 ఉండాలి ఖచ్చితంగా, రైట్ I left I కూడా. నియర్ విజన్ 5/5 ఉండాలి. ఎవరికైనా చిన్న చిన్న సైట్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ట్రీట్మెంట్స్ ఉంటాయి, అవి తీసుకున్న లేజర్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ తీసుకొని కవర్ చేసుకోవచ్చు. బట్ కలర్ బ్లైండ్నెస్ ఉంటే మాత్రం ప్రాబ్లం ఉంటుంది, కలర్ బ్లైండ్నెస్ని తీసుకోరు. పీజియన్ చెస్ట్ ఉండకూడదు, నాక్ నీస్ ఉండకూడదు, ఫ్లాట్ ఫుట్ ఉండకూడదు. కానీ కొంతవరకు అడ్జస్టబుల్ ఉంటుంది ఇక్కడ, మరీ సెంట్రల్ గవర్నమెంట్ లాగా ఉండదు అనమాట. ఆర్మీ జాబ్స్ లాగా కొంతవరకు అడ్జస్టబుల్లే ఉంటాయి, అడ్జస్ట్ పెద్ద ప్రాబ్లం కాదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ దానికి ఈ జాబ్స్కి అలాగే ఎలిజిబుల్ కాదు. ఇక ప్రిలిమినరీ ఎగ్జామ్ కనుక చూసుకుంటే, మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే preliminary, physical efficiency test, physical measurement test, mains, దాని తర్వాత మెడికల్ టెస్ట్, ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ట్రైనింగ్. ఇది సెలక్షన్ ప్రాసెస్ మనం చూసుకుంటే. ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే రెండు ఎగ్జామ్స్ ఉంటాయండి. ఒకటి పేపర్ 1, పేపర్ 2. ప్రిలిమినరీలో రెండు ఒకే రోజు మార్నింగ్ ఈవినింగ్ పెడతారు. 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్కి మనకి 3 అవర్స్ టైం ఉంటుంది, చాలా చాలా టైం ఉంటుంది అనమాట. ఇక్కడ 100 మార్కులకి 3 గంటల సమయం. సో ఇక్కడ చూసుకుంటే అర్థమెటిక్ అనేటువంటిది ఒక పేపర్, అర్థమెటిక్ రీజనింగ్ మీద ఒక పేపర్ ఉంటుంది. దీనికి సంబంధించిన సిలబస్ నేను A to Z క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను తెలుగులో, ఆ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత పేపర్ 2 చూసుకుంటే జనరల్ స్టడీస్ 100 మార్కులకి. రెండు కూడా సపరేట్ సపరేట్గా క్వాలిఫై అవ్వాలండి, అది మాత్రం కంపల్సరీ అనమాట. ఇందులో క్వాలిఫై మార్క్స్ రావాలి, ఇందులో రావాలి. ఓసీలకి 40% అంటే 100కి 40 మార్కులు ఓసీకి రావాలి. ఇక్కడ కూడా 100కి 40 40. బీసీకి 35 35, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 30 30 మార్క్స్ సాధించాలి. సాధించిన తర్వాతనే మిమ్మల్ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, మెజర్మెంట్ టెస్ట్కి పిలుస్తారు. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ చూసుకుంటే 167.6 సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా. తర్వాత చెస్ట్ 86 సెంటీమీటర్లు ఉండాలి, గాలి పీల్చుకుంటే 5 సెంటీమీటర్లు ఉండాలి. ఇది అబ్బాయిలకి సంబంధించి. అమ్మాయిలు అయితే 152.5 సెంటీమీటర్లు ఉండాలి. వెయిట్ అనేటువంటిది 40 కేజీలకు తగ్గకుండా ఉండాలి, వెయిట్ ఎక్కువ ఉండాలన్నమాట. మోర్ దెన్ 40 కిలోస్ అయితే ఉండాలి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో కొండ ప్రాంతంలో నివసించే ఎస్టీ క్యాండిడేట్స్కి మాత్రం ఈ 177 కాస్త 160, 167 కాస్త 160 ఉంటే హైట్ సరిపోతుంది. వాళ్ళు కొద్దిగా తక్కువ ఉన్నా సరే అలో చేస్తారు ఎస్టీలకు మాత్రమే. అదైన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఒక ఏపీఎస్పీకి తప్ప మిగిలినవన్నీ కూడా ఇచ్చినటువంటి 3 ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో 3 ఐటమ్స్లో ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ 100% క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ ఐటమ్ ఏంటంటే 1600 మీటర్స్ రన్నింగ్. ఇది అబ్బాయిలు 8 నిమిషాల్లో, అమ్మాయిలు 10 నిమిషాల 30 సెకండ్స్లో, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 9 నిమిషాల 30 సెకండ్స్లో పూర్తి చేయాలి. ఇక 100 మీటర్స్ కానీ లాంగ్ జంప్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి పూర్తి చేస్తే సరిపోతుంది, ఒకటి డిస్క్వాలిఫై అయినా పర్వాలేదు అనమాట. 100 మీటర్స్ రన్నింగ్ 15 సెకండ్స్ అబ్బాయిలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 16.5, అమ్మాయిలు 18 సెకండ్స్. లాంగ్ జంప్ చూసుకుంటే 3.80 మీటర్స్, 3 ఛాన్సులు ఇస్తారు. 3 ఛాన్సుల్లో ఒక ఛాన్స్లో మీరు పూర్తి చేయాలి అబ్బాయిలు అయితే. అమ్మాయిలు అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే 3.65, అమ్మాయిలు అయితే 2.75 మీటర్స్ లాంగ్ జంప్ చేస్తే సరిపోతుంది. ఈ మూడిట్లో ఏదైనా, ఈ రెండిటిలో ఏదైనా ఒకటి, ఫస్ట్ది కంపల్సరీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి. అదే ఏపీఎస్పీ అయితే 3 కంపల్సరీ అనమాట.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ మొత్తం మనకి 4 పేపర్స్ అనేటువంటి ఉంటాయండి. ఈ 4 పేపర్స్లో మొదటి 2 పేపర్లు కేవలం క్వాలిఫైయింగ్ నేచర్, క్వాలిఫై అయితే సరిపోతుంది. ఈ మార్కులు మీకు మెయిన్స్ టోటల్ మార్క్స్లో యాడ్ అవ్వవు, క్వాలిఫై అవ్వాలి. బట్ క్వాలిఫై అవ్వాలి, ఓకే. ఇది క్వాలిఫై కాకపోతే ఈ రెండింటిని మిమ్మల్ని వాల్యూ చేయరు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంగ్లీష్ అనేటువంటిది డిస్క్రిప్టివ్ రైటింగ్ ఎగ్జామ్ ఉంటుంది, డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. సిలబస్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. తెలుగులోకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం, పెద్ద ఎస్సేని చిన్నగా మార్చడం, మనకి ప్యాసేజ్ని చూసి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా తెలుగు కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. మీరు తెలుగు కాకపోతే ముస్లిమ్స్ అయితే ఉర్దూని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అర్థమెటిక్ అనేటువంటిది రీజనింగ్ ఒక పేపర్ ఉంటుంది, జనరల్ స్టడీస్ అనేటువంటిది మరొక పేపర్ అయితే ఉంటుంది. దీంతో పాటుగా ఈ సిలబస్ అనేటువంటిది డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది, తెలుగు కూడా డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. మెంటల్ ఎబిలిటీ మీ అందరికీ తెలుసు, అర్థమెటిక్ అనేటువంటిది. అర్థమెటిక్ చూసుకుంటే time and work, time and distance, అదేవిధంగా మనకి averages, percentages, profit, loss, compound interest, simple interest, ఈ టాపిక్స్ అనేటువంటిది. రీజనింగ్ చూసుకున్నట్లయితే ఎనాలజీ, సినాలజీ, అదేవిధంగా verbal reasoning, non verbal reasoning, అదేవిధంగా coding, decoding, blood test, direct and test, judgements, analysis, problem solving, ఇవన్నీ అంశాలు ఉంటాయి. మనకి జనరల్ సైన్స్లో చూసుకుంటే మనకి ఎన్విరాన్మెంట్, కాంటెంపరీ ఇష్యూస్ సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేటువంటివి, daily current affairs, history, ancient, medieval, modern అనేటువంటి ఉంటాయి. జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ మాత్రమే ఉంటుంది, వరల్డ్ జాగ్రఫీ చదవక్కర్లేదు. ఇండియన్ పాలిటీ, అదేవిధంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి అంశాలు చదవాలి. సో మరి ఈచ్ క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా సో మరి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు కాబట్టి ఒక మన కష్టపడితే జాబ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక క్లియర్ సిలబస్ అనేటువంటిది వేరే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియో అయితే చూడండి. సో ఈ విధంగా మీకు ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సమయాన్ని వృధా చేసుకోకండి. యూనిఫామ్ జాబ్స్ అనేటువంటి అవకాశం అనేటువంటిది ఎప్పుడు రాదు. గ్రూప్స్ లాగా మనం ఎక్కువ కాలం ప్రయత్నిద్దామన్నాను కూడా అవకాశం ఉండదు, ఎందుకంటే తక్కువ ఏజ్, వయోపరిమితి తక్కువగా మనకి అవకాశం అయిపోతుంది.
మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే అది ఏపీపీఎస్సీ అయినా, టీఎస్పీఎస్సీ అయినా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మీకు అనేక సందేహాలు ఉండొచ్చు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, షెడ్యూల్ ఎలా వేసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా సబ్జెక్ట్ పరమైనటువంటి డౌట్స్, పర్సనల్ మోటివేషన్కి సంబంధించి ఏదైనా సందేహం ఉండొచ్చు. అవన్నీ కూడా మీరు మా టీంతో మాట్లాడి మీ యొక్క గైడెన్స్ అనేటువంటి పొందాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే నెంబర్ కనబడుతుందో ఆ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేసినట్లయితే మా టీం, అదేవిధంగా నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడి మీకు ఉన్న సందేహాలన్నీ క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఈ సర్వీస్ అనేటువంటిది లైఫ్ టైం ఉంటుంది. బట్ దీనికి ఒక మినిమం ఫీజు అనేటువంటిది ఉంటుంది, చాలా నామమాత్ర ఫీజు అనేటువంటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్ సేవ్ చేసుకుని ఈ నెంబర్కి ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. విధి విధానాలు తెలియజేస్తాం. Thank you.